మొన్న మొదలైన పంచాది ఇప్పటికి ఇంకా ఒడవనే ఒడవలే. నువ్వెంత అంటే నువ్వెంత అని ఇంకా నడుస్తూనే ఉన్నది కారు పట్టి చెయ్యి పట్టి నడుమ. నిన్నైనట్టు ఒగలింటి మీదకి ఒగలు ఓలే, కోడిగుడ్లు రాళ్ళెయ్యలే, కానీ పంచాదైతే మస్తుగానే అయింది. మరి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ లొల్లి పంచాది ముచ్చట మీద ఇయాలేమైందో అనేది పురా గరుచుకొని రా పురిగా.
ఇయాల నువ్వచ్చినవు, రేపు నేనత్తా అని అరికెపూడికి నిన్ననే వార్నింగ్ ఇచ్చిండు కదా కౌశికన్న. ఇక అన్నట్టే మేడ్చల్ జిల్లా కారు పార్టీ అధ్యక్షుడు శంభీపూర్ రాజన్న ఇంటి కాడికేంచి అరికెపూడి ఇంటికి పోదామని చూస్తే ఇద్దరు నాకం ఆడనే హౌస్ అరెస్ట్ చేసిండ్రు పోలీసోళ్ళు. తెలంగాణ మొత్తంలో ఇయాల హౌస్ అరెస్టులే అయినాయి. కారు పార్టీ లీడర్ల ఇండ్ల కాడికి పొద్దు పొద్దుగాలనే పోయి నిల్చున్నారు పోలీసోళ్ళు. హరీష్ రావు సార్కైతే పాపం నిన్న మందిల భుజం నొప్పైందని దావఖాన కోత అంటే కూడా ఓనియలే పోలీసోళ్ళు. జర్రంతసేపు బయసు పెట్టుకుంటే ఓనిచ్చిర్రు. తలసాని సీనన్న, వివేకానంద గౌడన్న, మాజీ మంత్రి Mallanna, Padmarao Goud sir, R S Praveen Kumar sir ఇట్లా కారు పార్టీ లీడర్లను ఏడికాడ ఇంటికాన్నే అరెస్ట్ చేసిండ్రు. బయటికి రాకుండా గట్టి బందోబస్తు పెట్టిర్రు. అయితే గిదే హౌస్ అరెస్ట్ నిన్న అరికెపూడిని చేస్తే మంచిగుండేది కదా అని గరమైండు హరీష్ రావు సారు.
ఇవాళ మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసిండ్రు. మరి ఇదే హౌస్ అరెస్ట్ నిన్న గాంధీ గారిని చేసి ఉంటే ఇష్యూ జరుగునా? ఇవాళ హైదరాబాద్ లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మాలాంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు. మరి నిన్న గాంధీ గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు? దీంతో తేట తెల్లం కదా.
గింత పెద్ద పంచాదికి కారణం సీఎం రేవంత్ అన్నేనట.
పేగులు తీసి మెడలేసుకుంటా, లాగులలో తొండలు జొరగొడతా అని పిచ్చి పిచ్చిగా ముఖ్యమంత్రిగా ఉండి రాగద్వేషాలకు అతీతంగా ప్రవర్తించాల్సిన ముఖ్యమంత్రే రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే డెఫినెట్గా కింద మీ కార్యకర్తలు కూడా అట్లనే చేస్తారు కదా. ఇప్పుడు ఇదే గాంధీ అయినా దానం నాగేందర్ బీఆర్ఎస్లో పనిచేసిండ్రు. కేసీఆర్ నాయకత్వంలో పనిచేసినప్పుడు ఎట్లున్నారు, రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తే వాళ్ళ వ్యవహారం ఎట్లున్నది? పదేళ్ళు కేసీఆర్ నాయకత్వంలో ఎప్పుడైనా మాట్లాడినరా వీళ్ళు? ఈ రకంగా రౌడీల్లాగా వ్యవహరించిండ్రా? ఇవాళ ఎందుకంటే యథా రాజా తదా ప్రజ అన్నట్టు.
లాజిక్ అనే పదాన్ని కనిపెట్టింది హరీష్ రావు సారేనా ఏంది? పదేండ్లు కారు పార్టీలున్నప్పుడు అరికెపూడి దానం గిట్లెప్పుడన్నా మాట్లాడుడు చేసుడు చూసిండ్రా అని పెద్ద లాజికే పట్టిండు. ఇక గదే దానం నాగేందరన్న గురించి గిట్ల మాట్లాడిండు కౌశిక్ రెడ్డన్న.
సరే, నాకు దూకుడు ఎక్కువ ఉంటే దానం నాగేందర్ గారి గోకుడు ఎక్కువ ఉన్నది. సో ఈ గోకుడు బంద్ చేసి నువ్వు సిగ్గు శరము లజ్జ మానము ఉంటే నువ్వు ఫస్ట్ ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి ఖైరతాబాద్ ఎలక్షన్లకి రా, మా ప్రజలు నీకే బుద్ధి చెప్తారు.
ఆంధ్ర తెలంగాణ పంచాది మీద కూడా గిట్ల చెప్పుకొచ్చిండు.
గాంధీయే స్వయంగా ఏమన్నాడు? గాంధీకి కౌశిక్కి ఇది వ్యక్తిగతం అన్నాడు. ఎస్, నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా. ప్రతి ఆంధ్ర సెట్లర్ అంటే మాకు గౌరవం ఉంది. వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొట్టి డ్యామేజ్ చేసే, హైదరాబాద్ ఇమేజ్ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
అగ్గో బయటకేం చచ్చి బతుకుతాన్నవని అరికెపుడినే అన్నాడట గాని తెలంగాణలో సెటిలైన ఆంధ్రోలనేమనలే అట. ఇక గీ పంచాది ఇద్దరు నడుమ పంచాదే తప్పితే తెలంగాణ ఆంధ్ర పంచాది కానే కాదు అని క్లారిటీ ఇచ్చిండు కౌశిక్ అన్న. ఇక పదేండ్లల్లా లేని గీ మాట గీయాల గీనెందుకు మాట్లాడిండు అని ప్రశ్నించిండు అరికెపుడి గాంధీ సార్ను.
ఇలా మాట్లాడినంత కాలం ఇది వంద శాతం కొనసాగుతుంది. ఇది పార్టీలైనా, ఇది దొంగలైనా, నీ హోదా ఏమిటి? పది సంవత్సరాల్లో లేని లైను ఇవాళ నువ్వు ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది?
కారు పార్టీ లీడర్ల హౌస్ అరెస్టులు, కౌశికన్న అరికెపుడి సారు మాటల పంచుల కంటే పెద్ద ట్విస్ట్ అరికెపుడి ఇంటికి దానం నాగేంద్రన్న ఓవుడే. కారు పార్టోలు పోతనంటనేమో హౌస్ అరెస్టులు చేసిన పోలీసోళ్ళు దానం నాగేందర్ను ఓనిచ్చిర్రు. మరి గిదెక్కడి పనితనమో పోలీసోళ్ళే చెప్పాలే అని మస్తుగా గరమైతున్నారు కారు పార్టోళ్ళు. ఇక చూడాలే మరి ఈ పంచాది ఎన్నడొడుస్తదో.